ప్రేక్షకులందరికీ వార ఫలితాంశములు ఈరోజు మీకు అందజేస్తున్నాం. మేషాది ద్వాదశ రాశుల వారి ముఖ్యమైనటువంటి ఫలితాంశాలు, ఈ వారంలో జరగబోయేటువంటి విశేషాలు ఇప్పుడు టీవీ ద్వారా మీకు తెలియజేస్తున్నాం. ముందుగా మేషరాశి వారి యొక్క ఫలితాంశాలు మనం పరిశీలిద్దాం. ఈ మేషరాశి వారికి ఈ వారంలో అనుకోనటువంటి ఆటంకం కలిగినటువంటి పనులన్నీ త్వరగా ఒక కొలిక్కి వచ్చి ఆర్థిక పరమైనటువంటి స్వావలంబన కలుగుతుంది. అంతేకాదు, ఈ రాశి వారికి అతి కష్టం మీద అన్ని పనులు జరుగుతూ ఉంటాయి. పనులైతే జరుగుతాయి కానీ ఫలితాలు రావటం ఆలస్యం అవుతుంది. వీరికి ఈ రాశి వారికి విద్యార్థులలో నైపుణ్యత కొరవడుతుంది. ఈ రాశి వ్యాపారస్తులు ఈ వారం చిన్న చిన్న ఇబ్బందులు, ప్రమాదాలు ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. అంతేకాదు, ఈ రాశి వారికి అన్నదమ్ముల మధ్య సఖ్యత లోపించటం, బంధువర్గాలలో వ్యతిరేకత కలగటం, నమ్మిన వారి వలన తీవ్రమైనటువంటి ఇబ్బందులకి గురి కావాల్సి రావటం, దూర ప్రయాణాల్లో కొంత జాగ్రత్త తీసుకోవటం చాలా మంచిది. వాహనం మీద ఆకస్మికమైనటువంటి చిన్న చిన్న ప్రమాదములు జరిగే అవకాశం ఉన్నందున ఈ రాశివారు బహుజాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. నష్టపోయినటువంటి ద్రవ్యం, సొమ్ము ఏదైతే ఉందో అది రావటానికి చాలా సమయం తీసుకుంటుంది. ఎక్కువగా అందరికీ చేస్తున్నటువంటి సహాయ సహకారాలలో వీరికి ప్రతిబంధకం ఏర్పడుతుంది. విద్యార్థులకి విద్యాపరంగా తాము చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో ఒకంత వ్యతిరేకత, ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఈ వారం విసిగించి ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటుంది. కానీ రోగ నిర్ధారణ జరగదు. ఆ రోగం తాలూకు అనేకమైనటువంటి ప్రభావాలు ఎదుర్కోవలసి వస్తుంది. ఇంకా ఈ రాశి వారికి విద్యార్థులు మాట పడే పరిస్థితి ఉంటుంది. గృహిణులు ఆరోగ్యపరంగా, ఆర్థికంగా కొంత ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి జాగ్రత్త వహించటం చాలా మంచిది. కోర్టు వ్యవహారాలు అలా అలా నత్తనడకన సాగుతూ ఉంటాయి. మరియు సినిమా రంగం వారికి ఈ వారం సానుకూలంగా ఉంటుంది. రైస్ మిల్లర్స్, వ్యాపారస్తులు, కిరాణా, అగ్రో ఈ రంగాల వారికి ఈ వారం మధ్యమంగా ఉంటుంది. షేర్ మార్కెట్ ఈ వారం వీరికి అనుకూలంగా ఉండే పరిస్థితి ఉంటుంది. అలా అని వీరికి ఎక్కువ యోగప్రదమైంది కాదు. కావున ఆచితూచి అడుగు వేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఈ రాశి వారికి తీర్థయాత్ర చేసే అదృష్టం ఈ వారంలో ఉంటుంది. దూర ప్రయాణాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. అందరికీ అన్ని వైపుల నుంచి సహాయ సహకారాలు చేయటానికి సిద్ధంగా ఉన్నప్పటికీ కొంత వ్యతిరేకత ఎదుర్కోవలసి ఉంటుంది. అందరికీ అన్ని పనులు సమయానికి చేసినా జవాబుదారీతనం లేదు అన్న కారణంగా మాట పడవలసి ఉంటుంది. పై అధికారుల ఒత్తిడి తీవ్రంగా ఉంటుంది. రుణబాధలు వీరిని ఒకంత తీవ్రమైనటువంటి మానసిక ఒత్తిడికి గురి చేసే పరిస్థితి ఉంది. అందుచేత ఈ రాశివారు ఈ వారం మొత్తం శివాలయానికి వెళ్ళి శివదర్శనం చేయటం చేత, కాలభైరవ స్తోత్రం చదవడం చేత ఈ వారంలో వీరికి వచ్చేటువంటి సమస్యలు అధిగమించి కార్య సానుకూలత కలుగుతుంది.
వీరు ఏదైనా దగ్గరలో ఉండేటువంటి నవగ్రహాల ఆలయంలో శనీశ్వరుడికి సంబంధించినటువంటి శాంతి, అభిషేకం, పూజ ఇత్యాది పరిహార క్రియలు ఆచరించినట్లయితే వీరికి ఈ వారం శుభప్రదంగా ఉంటుంది. ఇవి మేషరాశి ఫలితాంశాలు.